Nellore జిల్లా సంగం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అశోక్ కుమార్ ఆశా కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అడిషనల్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఖాదర్వలి పాల్గొని ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలతో సమీక్ష నిర్వహించారు. వర్షాల నేపథ్యంలో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు. ప్రతి ఆశా కార్యకర్త తమ పరిధిలోని ప్రతి ఇంటిని సందర్శించి ఎవరైనా జ్వరం లేదా ఇతర వ్యాధి లక్షణాలు కనిపిస్తే వెంటనే ఆరోగ్య కేంద్రానికి తీసుకురావాలని సూచించారు. ప్రజలు ఇళ్ల చుట్టూ, గ్రామాలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని సూచించారు. ప్రజలు తప్పనిసరిగా కాచి చల్లార్చిన నీటినే తాగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
సంగం పిహెచ్సిలో మొత్తం ఇన్ డీటెయిల్గా ఈ యొక్క హెల్త్ ప్రోగ్రామ్స్ గురించి డాక్టర్ గారి సమక్షంలో మొత్తం అందరికీ కూడా సమీక్ష అనేటువంటిది జరగడం అయింది. సమీక్షలో భాగంగా మెయిన్గా ఫీవర్ సర్వీస్, ఫీవర్స్ మీద ప్రతి ఇంటింటికి వెళ్ళి అన్నీ కూడా సర్వే చేయాలని, ఈ సీజన్ అంతా కూడా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు కూడా చెప్పడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరు కూడా కాచి చల్లార్చినటువంటి నీళ్లు తాగండి, అదేవిధంగా ఇంటి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి, ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రతి ఇంటింటికి చేరవేయండి అనేటువంటి విషయాలు కూడా చెప్పడం జరిగింది. సో ఫీవర్స్ ఎక్కడైనా ఊర్లలో కానీ ఉన్నట్లయితే మోర్ దాన్ 5 కేసెస్ ఏదైనా డిటెక్ట్ కానీ అయినట్లయితే ఇమీడియట్గా పీహెచ్సిలోకి ఇమీడియట్గా డాక్టర్ గారు కూడా తెలియజేయండి అనేటువంటి విషయాలు కూడా చెప్పడమైంది. ఇంకపోతే అదేవిధంగా టీబీ మీద ఇంటెన్సివ్ ఫైట్, టీబీ ముక్త భారత్ అభియాన్ ప్రోగ్రాంలో దానికి సంబంధించినటువంటి కేసుల్ని కూడా అన్నీ కూడా ఎన్రోల్ చేయమనేటువంటి కూడా ఆదేశాలు జారీ చేయడం అయింది. నెక్స్ట్ రేపు ఈ నెల 17వ తేదీ నుంచి ఎల్సిడిసి ప్రోగ్రామ్ అనేటువంటిది జరుగుతుంది. దాంట్లో లెప్రసీ కేసు అంటే ఇంటింటికి ఈ తిరిగి ఈ లెప్రసీ సంబంధించినటువంటి ఏమన్నా శరీరం మీద మచ్చలు అలాంటివి ఏమైనా ఉన్నాయా ఏంటి అనేటువంటి గుర్తించేటువంటి ప్రోగ్రాం కూడా జరుగుతుంది. ఆ దాని గురించి కూడా చెప్పడం అయింది. అదేవిధంగా ఇంకా కొన్ని యాప్స్ మీద, యాప్ల్లో ఎలా చేయాలి ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా క్లూకరంగా చెప్పడం అయింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.